తెలంగాణ రక్షకు తప్పదు మరో దీక్ష. గుజరాత్లో గులాములు ఓ పక్క, ఢిల్లీకి కీలుబొమ్మలు మరోపక్క. వీళ్లతో తెలంగాణ ఆత్మగౌరవం, అస్తిత్వానికి పొంచి ఉన్న ప్రమాదం. సమైక్యాంధ్ర సంచులు మోసిన తెలంగాణ ద్రోహి సీఎం రేవంత్ రెడ్డి. సోనియా లేకుంటే తెలంగాణ అడుక్కుతినేదని సీఎం అంటుండు. ఉద్యమాన్ని అవమానిస్తున్నడు కేటీఆర్. దీక్షా స్ఫూర్తితో కాంగ్రెస్ను దించుదాం. తెలంగాణను అన్ని పార్టీలు మోసం చేసినయ్. కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? హరీశ్రావు. లగచర్ల భూములు లాక్కునుడు పక్కా. ఫార్మా విలేజ్పై వెనక్కి తగ్గిన ప్రభుత్వం. లగచర్ల ఫార్మా గ్రామాల భూసేకరణ రద్దు. అయినా రైతు మెడలపై వేలాడుతున్న కత్తి. ఒకే ఘటనపై మూడు ఎఫ్ఐఆర్లు ఎందుకు? నరేందర్ రెడ్డిని కేసులో ఇరికించే ప్రయత్నమా? మూడు ఫిర్యాదుల్లోనూ నరేందర్ రెడ్డి పేరు లేదు. ఘటనా స్థలంలో ఆయన ఉన్నట్లు ఆధారాలేవి? ప్రభుత్వ వాదన సరిగా లేదు హైకోర్టు వ్యాఖ్యలు. రైతు బంధుకు రాంరాం. అత్యవసర బోనస్తోనే సరి. తుమ్మల వ్యాఖ్యలతో స్పష్టం. రైతులతో ఏది మేలో అదే చేస్తామంటూ అనుమానాలు. ఫుడ్ పాయిజన్లో ఆర్ఎస్ ప్రవీణ్ హస్తం. సెక్రటరీగా ఉన్నప్పటి అనుచరులతో దందా. ప్రతిపక్ష నేతలపై ఇంటెలిజెన్స్ నిఘా పెట్టాం. ఆరోపణలు చేస్తే ఎవరినీ వదలం మంత్రి సురేఖ. మతి స్థిమితం లేని మాటలు. సమస్యలను పక్కదారి పట్టించేలా సురేఖ వ్యాఖ్యలు ఆర్ఎస్ ప్రవీణ్.